జరిగిన కార్యక్రమంలో నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ సమన్వయకర్త సంజీవ ఆదేశాల మేరకు ఎంపీ ఆలూరు అనిల్ రెడ్డి ప్రత్యేక యాప్ ను ఆవిష్కరించారు ఈ యాప్ ద్వారా ఈ యాప్ ద్వారా ప్రజలు పార్టీ కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా నమోదు చేసుకునే అవకాశం కల్పించనున్నారు వైఎస్ఆర్ తిరిగి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ సమస్యలకు తగిన పరిష్కారం చూపుతామని నాయకులు భరోసా ఇచ్చారు దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరిపైనైనా కేసులుంటే ఈ యొక్క డిజిటల్ బుక్ లో ఈ ఫిర్యాదు నమోదు చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు వారి వారి గురించి ఎంక్వైరీ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకుంటారని మీ ముందు చెప్తున్నాను అదే విధంగా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ డిజిటల్ బుక్ లో మీరు ఫిర్యాదు చేస్తే రేపు మన ప్రభుత్వం వచ్చినప్పుడు దీన్ని కచ్చితంగా పరిష్కరిస్తారని మనవి చేస్తున్నాను పాత్రికేయ సమావేశానికి మీరు చేసిన వైఎస్ఆర్సిపి నాయకులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం ఈరోజు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన నియోజకవర్గ సమన్వయకర్త సంజీవయ గారి ఆదేశానుసారం ఈరోజు డిజిటల్ యాప్ని అంచెల వారీగా ఫస్ట్ రాష్ట్రానికి సంబంధించి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాప్ని ప్రారంభించారు తర్వాత మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు ఈ డిజిటల్ యాప్ని నెల్లూరు జిల్లాలో పార్టీ ఆఫీసులో ప్రారంభించడం జరిగింది అదే రకంగా మన నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజయ్ గారు మొన్నటి రోజున నాయుడిపేటలో ఈ డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది తదుపరి ప్రతి మండలంలోనూ ప్రతి టౌన్లోనూ ఈ డిజిటల్ యాప్ని నిన్నటి రోజున ప్రారంభించవలసి ఉండింది అన్ని మండలాల్లో మన నియోజకవర్గంలో అన్ని మండలాల్లో అన్ని మున్సిపాలిటీల్లో నిన్నటి రోజున ప్రారంభించారు మన మండలానికి వచ్చేసరికి నిన్న చిన్న అనివార్య కారణం వల్ల మన పార్టీ యొక్క నాయకుడు రమేష్ రెడ్డి గారి కుమారుడు చనిపోవడం చనిపోబట్టి దాన్ని ఆ సమయంలో ఎత్తుబడి కార్యక్రమాలు అవన్నీ ఉన్నబట్టి నిన్న ఈ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసి ఈ రోజు ఉదయం పది గంటలకి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పునః ప్రారంభించడం జరిగింది ఈ డిజిటల్ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏ కార్యకర్తకైనా ఏ నాయకుడికైనా ఎవరికైనా ఒక సామాన్య మానవుడికైనా ఎవరికైనా కూడా ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాన్ని ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని నమోదు చేసుకుంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ నేను ఉన్నాను మీకు అందరికి కూడా న్యాయం చేస్తాను మీరు ఎక్కడా కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు మీకు అందరికీ పార్టీ పరంగా మీకందరికీ ఒక మనోధైర్యాన్ని ఇచ్చేదానికి ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ప్రతి కార్యకర్తకి నేను ఉన్నాను మీరు అందరితో పాటు పార్టీ సమన్వయకర్తలు ఉన్నారు మండల స్థాయి నాయకులు ఉన్నారు పంచాయతీ స్థాయి నాయకులు ఉన్నారు అందరూ మీ వెంటే ఉంటారు ఇవన్నీ కాకుండా మీరు నేరుగా ఈ కంప్లైంట్ని ఈ డిజిటల్ యాప్లో పొందుపరిస్తే నేను దాన్ని పరిశీలించి రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ మీకు అన్యాయం జరిగిందో అదే ప్రాంతంలో అదే ఆఫీసులో అదే అధికారుల దగ్గర మీకు ఆ పని చేయించే విధంగా మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే విధంగా నేను పని చేసి మీ అందరికి కూడా పని చేసే విధంగా నేను మీకు ఒక భరోసా ఇస్తున్నానని ఈరోజు మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది ఈ డిజిటల్ యాప్ని నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు ఎవరెవరైతే అన్యాయానికి గురవుతున్నారో సామాన్యమైనటువంటి ప్రజలు కావచ్చు మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ డిజిటల్ యాప్లో స్కాన్ చేసుకొని లేకపోతే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క సమస్యని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తే మీకు తగిన న్యాయం జరిగే విధంగా అందరూ కూడా మీకు సహకరించి ఎక్కడైతే మీరు అవమానించబడ్డారో ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడ మీకు అందరికి కూడా తెగు న్యాయం జరిగే విధంగా మన ప్రభుత్వం రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి నేను విన్నాను నేను ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మన సంజీవ ద్వారా ఇక్కడ సులూర్పేట నియోజకవర్గంలో ఒక మెసేజ్ని పంపాలని అలాగే ప్రతి నియోజక ప్రతి కాన్స్టిచులో కూడా ఇలా సమన్వయకర్తలు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు అందరి ద్వారా కూడా కార్యకర్తకి ఒక భరోసా నింపే కార్యక్రమంగా దీన్ని చేపట్టాలని ఎప్పటికప్పుడు కార్యకర్తలకి అండగా ఉండాలని మమ్మల్ని అందరినీ కూడా మా ధైర్యం చెప్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యాప్ను ప్రారంభించిన దానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా మా మా అను అనునిత్యం మా వెంట ఉండి కిలువేట్ సంజయ్ రై గారు అయితేనే ఉంది కాకాని రెడ్డి గారు అయితే ఉంది అనునిత్యం మా సూరూరుపేట నియోజకవర్గ ప్రజలు వెంట ఉండి నాయకులు వెంట ఉండి ఈ విధంగా అందరికీ నేను ఉన్నాను అని చెప్పి నడిపిస్తున్నటువంటి అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ యాప్ ని ప్రారంభిస్తున్నాము దాన్ని అలాగే ఈ యాప్ పండుగ రోజు దీన్ని రిలీజ్ చేసుకుంటున్నాము దసరా రోజున ఈ యాప్ ని ప్రారంభించుకోవడం కూడా ఒక శుభ పరిణామంగా చూడాలి అలాగే సులూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను